హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం బంగాళదుంపలతో కారం పూసలు ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. ముందుగా మూడు బంగాళదుంపలను ఇలా కట్ చేసుకుని కుక్కర్లో పెట్టుకోవాలి.
చాలా.
బాగా ఉడికిన తర్వాత కుక్కర్ను దించేసి తొక్కలు తీసేసి ఇలా ఒక గిన్నెలో తొక్కలు తీసి పెట్టుకోవాలి. ఇలా తొక్కలు తీసి పెట్టుకున్న తర్వాత వాటిని బాగా చేయితో బాగా ఇలా బాగా
పోనీలే బాబు, అవసరం లేదు.
పేస్ట్లా చేసుకోవాలండి. దీంతో కొంచెం వేడిగా ఉంది కాబట్టి అవ్వట్లేదు కాబట్టి నేను గ్లాస్ని యూజ్ చేసి అలా నొక్కి పేస్ట్లా తయారు చేసుకున్నాను.
చేస్తా. ఇంక ఇక్కడ ఉంచి నన్ను ఆల్రెడీ అన్ని ఒక స్పూన్ కూడా పెట్టుకుని పొటాటో
చూశారు కదా ఫ్రెండ్స్, పేస్ట్లో మెత్తగా చేసిన గ్లాస్తో నొక్కి ఈ విధంగా మెత్తగా పేస్ట్లో తయారు చేసుకుని దాంట్లో రెండు కప్పులు శనగపిండి వేసుకోవాలి ఫ్రెండ్స్.
కట్ చేసి
రెండు కప్పులు శనగపిండి వేసుకున్న తర్వాత అందులో కొంచెం జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర
ఎక్కువ వేసావు కదా చూడు.
కొంచెం వేస్తాను.
వేసుకొని నెక్స్ట్ గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత దానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి ఫ్రెండ్స్.
మొత్తం వేసా ఒకసారి.
తర్వాత దానికి తగ్గట్టుగా కొంచెం బియ్యం పిండి కూడా వేసుకోవాలి. ఎందుకంటే కారం పూస అనేది తినేటప్పుడు గట్టిగా కాకుండా చాలా మెత్తగా మంచిగా ఉండడానికి కానీ బియ్యం పిండి వేసుకోవాలి.
కొంచెం
అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి ఫ్రెండ్స్.
చాలు.
కొంచెం మంచిగా మంచి ఫ్లేవర్ కోసం నెయ్యి వేసుకోవాలి.
ఇది లైటింగ్ లెగు లిఫ్ట్ అక్కడ కొంచెం వేస్తాను. ఓకే.
నెయ్యి వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని ఇలా మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా మిక్స్ అయ్యే విధంగా మంచిగా కలుపుకోవాలి.
సగం ముద్ద అయిన తర్వాత
మంచిగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా ముద్దలా తయారు చేసుకోవాలి. మంచిగా బాగా కలుపుకోవాలి. చూసారు ఫ్రెండ్స్ ఎంత మంచిగా వచ్చిందో. కొంచెం కొంచెం బాగా బాగా గట్టి మంచి మరీ గట్టిగా కాకుండా నీళ్ళు కలుపుకుని కొంచెం ఇలా చేసుకోవాలి. తర్వాతను స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి.
ఆల్రెడీ ఉంది మమ్మీ.
ఆయిల్ పోసుకున్నాక ఇది చూసారు ఫ్రెండ్స్, ఇది దీన్ని మేము జంతికలు గొట్టము అంటాము. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీంట్లో ఇలా మనం ముద్దగా చేసుకుని పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇందులో వేసుకుని ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాతను ఇలా గట్టిగా నొక్కి ఇలా మనం ఈ విధంగా మనం ఆయిల్లో వేసుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా నెమ్మదిగా ఆయిల్లో నొక్కి పెట్టుకుని ఈ విధంగా వేసుకోవాలి. నేను ముందు కూడా ఒకటి రెండు తీసాను, వాటిని స్కిప్ చేసాను, ఎందుకంటే అవి మంచిగా రాలేదు కాబట్టి ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈ విధంగా మంచిగా చేసుకోవాలి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తాయి. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా వాటిని కూడా మనం రివర్స్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి.
అయ్యో కనిపిస్తుంది.
ఇంకో విషయం ఏంటంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా పక్కా ఒక లైక్ అయితే మాత్రం చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మర్చిపోకండి ఫ్రెండ్స్.
నాకు అక్కడ కట్ అయిపోతుంది.
మీ మీరు లైక్ చేసినందువలన ఈ వీడియో చాలా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి పక్కా ఒక లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, ఇది మా రిక్వెస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, దీన్ని బాగా అయిన తర్వాత ఈ విధంగా నెమ్మదిగా తిరగాలేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ కాబట్టి పైకి తుల్లిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి నెమ్మదిగా తిరగలేసుకోవాలి.
రా అక్కడ వదిలేసిరా చూడు, కనిపిస్తుందా లేదు. చాలే,
ఈ విధంగా బాగా వేగిపోయిన తర్వాత ఆయిల్ను ఈ విధంగా జారిపోయే విధంగా పట్టుకుని సపరేట్గా ఒక ప్లేట్లో వేసుకోవాలి.
నీట్గా రావాలి కదా.
అలాగే ఒకదాని తర్వాత ఒకటి ఇలా ఈ విధంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా మంచిగా పిల్లలకి చాలా ఈవినింగ్ టైంలో snacks రూపంలో తినవచ్చును, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఉమ్.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకొని ఎంత మంచిగా చాలా బాగుంటాయి చేసుకోండి ఫ్రెండ్స్. వర్షాకాలం ఈవినింగ్ టైంలో snacks తినడానికి చాలా బాగుంటాయి. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత ఎంత మంచిగా వచ్చాయి. ఫస్ట్ రెండు సార్లు అయితే మంచిగా రాలేదు, వాటి స్కిప్ చేశాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఎలాగ వీటిని ఒక డబ్బా తీసుకుని వాటిలో పేపర్లు వేసుకుని మనము ఇందులో స్టాక్ కూడా చేసుకోవచ్చును. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని మనకి నచ్చినప్పుడు తీసుకో తినడానికి వీలుగా ఇలా స్టాక్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, తప్పకుండా మర్చిపోకుండా లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్.
చాలు.
మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. Thank you, thank you.